కుంభ రాశి కెరీర్ జాతక ఫలాలు 2024. ఈ సంవత్సరం మీ కెరీర్ పరంగా శనిదేవుడు సంవత్సరం పొడవునా మీ రాశిలో నివసిస్తాడు. మీ మూడవ, ఏడవ మరియు పదవ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. మీ మూడవ ఇంటిపై శని ప్రభావం కారణంగా మీరు చురుకుగా కృషి చేస్తారు. పనిలో ఉన్న మీ సహోద్యోగులు మీకు మద్దతు ఇస్తారు మరియు మీరు కృషిని స్వీకరిస్తారు. మీ పదవ ఇంటితో శని యొక్క కలయిక మీ ప్రయత్నాలకు విజయాన్ని తెస్తుంది. మీరు మీ ఉద్యోగానికి గణనీయమైన సహకారాన్ని అందించడానికి ప్రయత్నిస్తారు మరియు మీ శ్రద్ధతో చేసే ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ వృత్తిలో మీకు అనుకూలంగా ఉంటుంది. అదనంగా ఏడవ ఇంటిపై శని ప్రభావం, ఇది దశమి నుండి పదవ ఇల్లు, మీరు ఎంచుకున్న రంగంలో కెరీర్ పురోగతిని సులభతరం చేస్తుంది. ఫిబ్రవరి నుండి మార్చి వరకు మీరు మీ పని రంగంలో అధిక బిజీని అనుభవిస్తారు. ఏదేమైనా ఈ కాలం విదేశీ ప్రయాణానికి సంభావ్య పని సంబంధిత అవకాశాల యొక్క బలమైన సూచనలను కూడా అందిస్తుంది. జనవరిలో ప్రమోషన్లకు అనుకూలమైన అవకాశాలతో పాటు ఈ సంవత్సరం మీ కెరీర్లో ఆశాజనక విజయాన్ని కలిగి ఉంది. అదనంగా జూలై మరియు ఆగస్టు మధ్య మీరు మీ పనిలో పురోగతిని మరియు కావాల్సిన స్థానాన్ని పొందే అవకాశాన్ని ఆశించవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు ఉన్న కాలం ఉద్యోగ మార్పులకు బలమైన సంభావ్యతను కలిగి ఉంటుంది. అంతిమంగా ఈ సంవత్సరం చివరి నెల మీకు విజయాన్ని తెస్తుంది.